అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. రాష్ట్రమంతా షాక్కన్నబిడ్డలను క్రూరంగా చంపిన తండ్రి. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కన్నబిడ్డలను కడుపులో పెట్టుకొని కాపాడుకోవాల్సిన తండ్రే వారి పాలిట మృత్యువుగా మారిన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడలోని సుబ్బారావు నగర్లోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే తాడేపల్లిగూడెంకి చెందిన రా చంద్రకిషోర్ వాకలపూడిలోని ఓఎన్జీసీలో అసిస్టెంట్ అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. అతడు భార్య తనుజ, ఇద్దరు కుమారులతో కలిసి సుబ్బారావు నగర్లో నివాసం ఉంటున్నారు. శుక్రవారం హోలీ పండుగ కావడంతో వేడుకల్లో పాల్గొనేందుకు తన కుటుంబాన్ని చంద్రకిషోరు తన ఆఫీస్కు తీసుకెళ్లాడు. ఈ క్రమంలోనే పిల్లలకు యూనిఫామ్ కొలతలు తీయించేందుకు టైలర్ వద్దకు తీసుకెళ్తున్నానని చెప్పి భార్యను ఆఫీస్లోనే ఉండమని నమ్మించి చంద్రకిషోర్ ఇంటికి వెళ్ళాడు. అనంతరం కుమారులు జోషిత్, నిఖిల్ కాళ్ళు చేతులు కట్టేసి అతి క్రూరంగా వారి తలలను బకెట్లో ముంచేసి చంపేశాడు. అనంతరం సూసైడ్ నోట్ రాసి తాను కూడా ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సమయం గడుస్తున్న ఎంతసేపటికి భర్త రాకపోవడంతో తోటి ఉద్యోగులతో కలిసి ఇంటికి వెళ్లిన తనూజ ఇంటి కిటికీలోంచి చూడగా భర్త, పిల్లలు విగతజీవిగా కనిపించారు. అయితే ఆ సూసైడ్ నోట్లోని ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో తన పిల్లలు రాణించలేరని, వారికి భవిష్యత్తు లేనందునే వారిని చంపి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడినట్లుగా చంద్రకిషోర్ పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ఘటన ఆంధ్ర రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తుంది. Thank you for watching this video.